కొత్త పిఆర్సీని వేయాల్సిన పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల ఇరవై మూడు జులైన పిఆర్సీకి సంబంధించి కాలపరిమితి అయిపోయిందో వెంటనే ఇమీడియట్గా ఆగస్టు నెలలో పిఆర్సీకి సంబంధించినటువంటి కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారంగా నేను పిఆర్సీని ఇస్తానని చెప్పి వెంటనే కమిషన్ వేస్తే మీరు ఒక ఆరు నెలల్లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటి కమిషన్ చేత రిజైన్ చేయించినారు. మీరు ఎక్కడైనా కూడా ఉంటుందండి, మీరు పెట్టరు, పెట్టదాన్ని కానివ్వరు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కాలపరిమితి అయిపోగానే ఎప్పుడూ లేనట్టుగా ఇమ్మీడియట్గా అదే నెలలో ఎప్పుడైనా కూడా పిఆర్సీ కమిషన్ వేయమని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసిన తర్వాత వేసే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాలపరిమితి అయిపోగానే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలోనే పిఆర్సీ కమిషన్ వేసినారు. ఆ కమిషన్ అని మీరు వచ్చిన తర్వాత దాన్ని రిజైన్ చేయించినారు. ఈ రోజుకి రెండు సంవత్సరాల మూడు నెలలైంది పిఆర్సీ కాలపరిమితి పూర్తయి. ఈ రోజుకి కూడా పిఆర్సీ గురించి కాదు కదా, కనీసం పిఆర్సీ కమిషన్ వేస్తామని కూడా మీరు చెప్పలే. కమిషన్ వేసిన తర్వాత కూడా ఒక సంవత్సరం పాటు పడుతుంది ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయడానికి. దాని గురించి అయినా మీరు నిన్న ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాంట్లో మీరు ఏమైనా ప్రస్తావించారా? పిఆర్సీ కమిషన్ వేస్తున్నామని ఎక్కడైనా చెప్పినారా? కనీసం చెప్పలే. ఇది మోసం కాదా? దగా కాదా? ఉద్యోగస్తులు ఏం చేయాలనుకుంటా ఉన్నారు? పోనీ పిఆర్సీ వేయనప్పుడు ఆనవాయితీగా ఏం జరుగుతూ ఉంది? ఐఆర్ ఇస్తారు, ఇంట్రీమ్ రిలీఫ్ ఇస్తారు. ఇప్పటికి రెండు సంవత్సరాల మూడు నెలల కాలం అయితే పిఆర్సీ వేయగా, పిఆర్సీ అనౌన్స్ చేయకపోగా, పిఆర్సీ కమిషన్ వేయకపోగా కనీసం ఐఆర్ కూడా అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనైనా ఉందేమో మీరు ఒక్కసారి గమనించుకోండి. మన రాష్ట్రంలో అయితే ఎప్పుడు లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. రెండు సంవత్సరాల మూడు నెలల కాలంలో ఇప్పటిదాకా కూడా ఐఆర్ని రిలీజ్ చేయకపోవడం, అనౌన్స్ చేయకపోవడం మీరు చేసినటువంటి పెద్ద తప్పు, ఉద్యోగులకు చేసినటువంటి పెద్ద దగా అని కూడా తెలియజేస్తా ఉన్నాను.